వేదాల కాలం నుంచి సూర్య భగవాన్ కిరణాలు అవసరం. కోణార్క్ దేవాలయం ఎలా వచ్చిందంటే, శ్రీకృష్ణుని కుమారుడైన శంభుడికి కుష్టి వ్యాధి వస్తే చంద్ర జగన్నాథ ఆలయంకి దగ్గర ఉన్న చంద్ర నదిలో స్నానం చేసి అయితే అప్పుడు అక్కడ స్వామి ఆ శంభునికి సూర్యుని విగ్రహం దొరుకుతుంది. ఆ విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్లేస్లో పెడతాడనమాట. ఈ పన్నెండు చక్రాలతో కూడిన గుడిని నిర్మించి ఈ చక్రం ఎనిమిది రోజుకి ఎనిమిది గంటలు సూచిస్తుంది, సెకండ్లతో సహా. ఆ కాలంలో టైం చెప్పేది. పన్నెండు చక్రాలు ఉంటాయి, పన్నెండు నెలలకు గుర్తు. ఈ ఎంతో అద్భుతమైన రథం, శిల్పాలు. ఈ రథం పైన అందరు దేవతలు ఉండేలాగా అమర్చబడి శిల్పులు ఎంతో అద్భుతంగా పన్నెండు వేల మంది శిల్పులతో ఈ రథాన్ని, రాతి రథాన్ని తయారు చేసి ఈ ఈ పునాది ఎలా వేసినా అంటే లోహంతో కూడిన పునాది, ఎంతో అత్యద్భుతం. ఇక్కడ స్వామి మొఘలులు వచ్చినాక స్వామిని తీసుకెళ్లి ఎక్కడో దాచిపెట్టినారు. రాత్రిళ్ళు ఇప్పటికీ నాట్యం చేసే సౌండ్ రాత్రిళ్ళు ఇక్కడ ఈ గుడిలో వస్తుంది.